తెలంగాణలో ఎంసెట్, ఈసెట్ నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి మే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. జూలై పదమూడున ఈసెట్ ఎంట్రన్స్, జూలై పద్నాలుగు పదిహేనవ తేదీలో ఎంసెట్ అగ్రికల్చర్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండనుంది. తెలంగాణలో ఎంసెట్, ఈసెట్ నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి మే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. జూలై పదమూడున ఈసెట్ ఎంట్రన్స్, జూలై పద్నాలుగు పదిహేనవ తేదీలో ఎంసెట్ అగ్రికల్చర్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండనుంది. ఇక ఎంసెట్ అలాగే ఈసెట్ ఎగ్జామ్స్ కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కార్తిక్ అందిస్తారు. కార్తిక్, పరీక్షల నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు?
EAMCET ECET notification కూడా రిలీజ్ అయ్యాయి. అయితే ఏప్రిల్ ఆరు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు ఎంసెట్ ఫీజు గడువు అయితే పెంచడం జరిగింది. అయితే ఏప్రిల్ ఆరు నుంచి జూన్ ఎనిమిది వరకు ఈసెట్ ఫీజు గడువును కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ పరీక్షలకు సంబంధించి ఆ ఎలాంటి జాగ్రత్తలు అంటే పూర్తి స్థాయిలో కూడా అధికారులంతా కూడా అప్రమత్తం అవుతున్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా కోవిడ్ నిబంధనలు పాటించే విధంగా కూడా ఉండాలని చెప్పి ఇప్పటికే ఆ విద్యాశాఖ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే విద్యార్థులు ఈ టైంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ లో కూడా చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు చూసాం మనం. అయితే కొంతమందికి సిలబస్ విషయంలో చాలా వరకు ఇబ్బందులు తలెత్తడం జరిగింది. ఆ పూర్తిగా ఇంటర్ విద్యార్థులకు సంబంధించి వాళ్ళ పరీక్ష షెడ్యూల్ లో కూడా ఇబ్బందులు తలెత్తాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా అయితే ఎంసెట్ లో ఎలాంటి సిలబస్ ఉండబోతుంది ఏంటి అనే దానిపైన కూడా క్లారిటీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే ఆ సిలబస్ విషయంలో కూడా చాలా వరకు ముందస్తుగానే చెప్పడం జరుగుతుంది. ఎంసెట్ కు సంబంధించి అన్ని విధాలు కూడా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా సిలబస్ కూడా పెంచడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
Right
అయితే విద్యార్థులు కూడా ఈ ఎగ్జామ్స్ తర్వాత కూడా ఎంసెట్ కెరీర్ ప్రిపేర్ అవుతున్నారు. తర్వాత ఈసెట్ కూడా ప్రిపేర్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. అందుకు సంబంధించి పరీక్షా సెంటర్లను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉన్నాయి. మెయిన్ గా కేంద్రాల విషయంలో కూడా పరీక్షా సెంటర్లలో జాగ్రత్తలు తీసుకుంటారు.
right
mass copying జరగకుండా చూసేందుకు చర్యలు చేపడుతున్నారు.
okay right thank you Karthik.